హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం మటన్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దామండి. తెలుగువారు ప్రతి పండుగకి బిర్యానీ అనేది కామన్ అయిపోయింది. మటన్ ధమ్ బిర్యానీ స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకొని ఆయిల్ని హీట్ చేసేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ ఆనియన్స్ వేయాలి. ఇవి పూర్తిగా కలర్ మారిపోయిన తర్వాత ఆనియన్స్ని ఆయిల్ని సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆయిల్ని కూడా బిర్యానీలో వాడదాము. చూడండి, కలర్ మారిపోతూ ఉంది కదా, ఇంకా పూర్తిగా కలర్ మారిపోవాలి. డార్క్ కలర్ వచ్చిన తర్వాత ఈ విధంగా కలర్ మారిపోయిన తర్వాత వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రెష్గా మటన్ తీసుకొని క్లీన్ చేసుకొని ఒక స్పూన్ సాల్ట్, రెండు స్పూన్లు కారం, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర వేయించిన జీలకర్ర పొడి, చిటికెడు చెక్క లవంగం పొడి, ఫ్రెష్గా తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు, పిడికెడు పుదీనా, పిడికెడు కొత్తిమీర, మనం ఫ్రై చేయించుకున్న ఆనియన్స్లో నుండి మూడు వంతులు దీనిలో వేసి పావు వంతు పక్కన పెట్టుకోండి. ఇవన్నీ ముక్కకి పట్టేలాగా రుద్దుతూ కలుపుకోండి. ముక్కకి బాగా పట్టాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. నేను ఒక కిలోకి సరిపడా మీకు చూపిస్తున్నాను. కేజీ రైస్కి కేజీ మటన్ని వాడానండి. మీరు కావాలంటే మటన్ ఎక్కువ ఉండేలా చూసుకోండి, రైస్ ఎక్కువ ఉంటే సరిపోదు. రైస్ కంటే మటన్ ఎక్కువ ఉండాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి చీలికలు మూడు యాడ్ చేశాను. ఒక కప్పు పెరుగు యాడ్ చేశాను. ఇవి కూడా చేత్తోనే కలపండి, అప్పుడే ముక్కకు బాగా పడుతుంది. ఇలా కలిపిన ఈ మటన్ని కనీసం రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఒక నైట్ అంతా పెడితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. అలా అవ్వనప్పుడు రెండు గంటలు పెట్టండి. ఆ తర్వాత ఇంత మందపాటి గిన్నె ఉండాలండి బిర్యానీ చేయడానికి. ఇలా వెడల్పుగుంటే రైస్ చాలా బాగా వస్తుంది, పువ్వులాగా విచ్చుకుంటుంది. మనం ఆనియన్స్ ఫ్రై చేసిన నూనెని పక్కన పెట్టాం కదా, అది ఇందులో యాడ్ చేసుకొని ఈ మటన్ అంతా కూడా కలిసేలాగా కలుపుకొని ఆ తర్వాత గిన్నె మొత్తం పరుచుకోవాలి మటన్ ముక్కల్ని. అలా పరిచేసి స్టవ్ ఆన్ చేసుకొని ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్కి ఈ మటన్లో వాటర్ అనేది బాగా రిలీజ్ అవుతుంది.
నేను హై ఫ్లేమ్ మీదే పెట్టి చేశానండి. అడుగంటకుండా చూసుకోవాలి. ఇంత మందపాటి గిన్నెలు అయితే అడుగంటే ఛాన్సే లేదు. చూడండి, వాటర్ రిలీజ్ అయింది కదా. మటన్ కాబట్టి ముక్క గట్టిగా ఉంటుంది, అందుకని దీనికి తోడు ఇంకొన్ని వాటర్ని యాడ్ చేస్తున్నాను నేను. యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. దాదాపు ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చిక్కబడిపోయిందండి. చూడండి, ఇలా దగ్గరకు రావడానికి నాకు ట్వంటీ మినిట్స్ పట్టింది. ఇప్పుడు దీంట్లో ఉన్న ఈ గ్రేవీని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మటన్ కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు రైస్ కోసం అని చెప్పేసి ఒక వెడల్పాటి గిన్నెను తీసుకొని దానిలో మిగిలిన ఆయిల్, ఆనియన్స్ వేయించినవి కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్నాను కదా మసాలా బిర్యానీ దినుసులన్నీ కూడా ఇక్కడ చూపించినవన్నీ నేను యాడ్ చేశాను. ఆ ఆయిల్లో వేసేసి వీటితో పాటు బిర్యానీ ఆకులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు నాలుగు తీసుకొని అవి కూడా యాడ్ వేయించుకోండి. ఆ తర్వాత ఫ్రెష్గా తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉడికిపోయి ఆయిల్ పైకి రావాలండి. ఆ టైంలో టమోటాలు రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోండి. ఈ టమోటా కూడా అంతా ఉడికిపోయిన తర్వాత ఆయిల్ పైకి వచ్చిన తర్వాత పిడికెడు పుదీనా, పిడికెడు కొత్తిమీర వేసి వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత కప్పుకి కప్పు పావు, ఇవి బాస్మతి రైస్ కాబట్టి ఒకటి పావు కప్పు యాడ్ చేసుకొని వాటరు, ఉప్పు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి.
ఈ ఎసరు బాగా తెరిలిన తర్వాత రెండు గంటల పాటు నానబెట్టిన బాస్మతి రైస్ని వడకట్టుకొని ఈ ఎసరులో వేసి ఉడికించాలి. ఒకసారి తిప్పి మూత పెట్టేసేయండి. ఆ తర్వాత మరలా మనం మూత తీసి చూస్తే చూడండి ఇలా ఉడికింది. అన్నీ కలవడానికి ఒక సైడ్ నుండి తిప్పుకోండి, రైస్ ఇరిగిపోకుండా ఉంటుంది. ఈ రైస్ ఒక నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత చూడండి ఇలా వచ్చింది కదా. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మటన్లో ఈ రైస్ అంతా కూడా లేయర్ లాగా పరుచుకోవాలి. మటన్ కూడా ముక్కల్ని విడివిడిగా గిన్నెకి వెడల్పుగా చేసుకొని లేయర్ లేయర్గా ఈ రైస్ని మనం వేసుకోవాలన్నమాట. ఇలా రైస్ అంతా వేసిన తర్వాత ఈ రైస్ మీద కొంచెం పుదీనా కొత్తిమీర కలిపి పల్చగా ఆ రైస్ మీద చల్లుకోండి. ఆ తర్వాత మనం ముందు తీసి పెట్టాం కదా గ్రేవీ, ఆ గ్రేవీని కూడా రైస్ అంతా స్ప్రెడ్ చేయండి. ఇంకా కుంకుమ పువ్వుని పాలలో నానబెట్టి దాన్ని కూడా యాడ్ చేయండి. పక్కన పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి ఆవిరి బయటికి రాకుండా ఉండేలాగా మూత పెట్టాలండి. అలా వీలవనప్పుడు అంచుకు చుట్టూ గోధుమ పిండిని ముద్దలాగా చేసి అంటించండి, అప్పుడు ఆవిరి అనేది బయటికి రాదు. నాకైతే అలా అవసరం లేదు, ఈ గిన్నెలో నుండి ఆవిరి బయటికి రాకుండా నేను మూతను పెడుతున్నాను. ఇలా పెట్టేసి పైన బరువు పెట్టినప్పుడు ఆవిరి బయటికి రాదు. దాదాపు ఇరవై నిమిషాలు ఉడికించిన తర్వాత సిమ్లో పెట్టి ఇలా ఒకవైపు నుండే ఆవిరి బయటకు వస్తుంది చూడండి. ఇలా ఆవిరి బయటకు వచ్చిన టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి అరగంట పాటు దాన్ని నేను కదిలించకుండా వదిలేసానండి. అరగంట తర్వాత రైస్ చూడండి బాగా పైకి వచ్చేసింది కదా, కలర్ఫుల్గా ఉంది కదండి. అన్నం కూడా విప్పారిపోతుంది, విడివిడిగా వస్తుందన్నమాట. అలా అరగంట పాటు వదిలేయడం వల్ల ముక్క పర్ఫెక్ట్గా ఉంటుంది, రైసు పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఎంతో ప్రయాసపడి చేశాను కదా, మరి మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.